Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వచ్చే వారం దీపావళి పండుగ సందర్భంగా పాఠశాలలు, కళాశాలలకు వరుసగా 3 రోజులు సెలవులు లభించనున్నాయి. పండుగ దగ్గర పడుతుండటంతో విద్యార్థులు, ఉద్యోగుల్లో సెలవుల గురించిన ఉత్సాహం పెరిగింది. దసరా ఉత్సవాలు ముగిసిన వెంటనే ఈ వెలుగుల పండుగ ఎప్పుడొస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం దీపావళి పండుగను అక్టోబర్ 20 అంటే సోమవారం రోజున జరుపుకోవాలని నిర్ణయించారు. అయితే అమావాస్య తిథి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం వరకు ఉండడం వల్ల సెలవు ఏ తేదీన ఇస్తారనే దానిపై కొంత ప్రశ్నార్థకం ఏర్పడింది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా సంస్థలు అక్టోబర్ 20 అంటే సోమవారాన్నే ప్రధాన సెలవు దినంగా ప్రకటించాయి. ఈ రోజునే లక్ష్మీ పూజ నిర్వహిస్తారు కాబట్టి దీన్ని అధికారిక సెలవుగా ఖరారు చేశారు. అక్టోబర్ 19 ఆదివారం కావడంతో అది వారపు సెలవు. ఆ మరుసటి రోజు అంటే అక్టోబర్ 20 దీపావళి సెలవు. ఈ విధంగా సండే కలిసి రావడంతో వరుసగా 2 రోజులు పండుగ సెలవులు లభించాయి. ఇక కొంతమంది విద్యార్థులకు 3 రోజులు సెలవు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే అక్టోబర్ 18 శనివారం ధనత్రయోదశి. ఈ రోజు కొన్ని హిందూ ధార్మిక విద్యా సంస్థలు సెలవు ఇవ్వవచ్చు. దీనివలన ఆ విద్యార్థులకు శని, ఆది సోమవారాలు కలిపి 3 రోజుల విరామం లభిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వారి స్థానిక సంప్రదాయాలను బట్టి అక్టోబర్ 21న కూడా సగం రోజు లేదా పూర్తి సెలవు ఇవ్వవచ్చు. దసరాతో ప్రారంభమై రెండో శనివారం ఆదివారాలు దీపావళితో కలుపుకుంటే అక్టోబర్ నెలలో విద్యా సంస్థలకు మొత్తంగా 9 నుండి 10 రోజుల వరకు విరామం లభించినట్లయింది. అక్టోబర్ 26న ఆదివారం కావడంతో ఈ నెలలో సెలవుల జాబితా ముగుస్తుంది. ఇంత పెద్ద సంఖ్యలో లభించిన ఈ విరామ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపడానికి, ఉల్లాసంగా పండుగలను జరుపుకోవడానికి లేదా ఒక మంచి హాలిడే ట్రిప్ ను ప్రణాళిక చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.